టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా విద్యార్థి నిరుద్యోగులకు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామని విద్యార్థి జేఏసీ నాయకుడు సురేష్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో సురేష్ మాట్లాడుతూ విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తామని ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖం చాటేసిందని అన్నారు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ సంవత్సరం గడుస్తున్నా ఉద్యోగాలు భర్తీ చేయలేదని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి జేఏసీలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. ప్రశ్నించేందుకు ప్రతిపక్షంలో మంచి నాయకుడిని ఎన్నుకోవాలని అన్నారు.
పార్టీని, నిరుద్యోగ వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీని ఓడిద్దాం. కాంగ్రెస్ వస్తే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పదే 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 స్టేట్మెంట్లు ఇచ్చి ఈ విద్యార్థులు సద్దులు పట్టుకొని ఈ విద్యార్థులు ప్రతి ఒక్క ఇంటికి పోయి బతలాడి ఓట్లు వేపిస్తే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాంచి కనీసం ఇప్పటి వరకు ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. తన కాంగ్రెస్ మేనిఫెస్టోలో యువ వికాస్ పేరుతో అధికారంకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు కేవలం సంవత్సరంలోనే పూర్తి చేస్తానని చెప్పి మాట ఇచ్చి కూడా ఇంతవరకు నిలబెట్టుకోలేదు. అదే విధంగా G O twenty nine S C S T బీసీలకు వ్యతిరేకంగా తీసుకురావడం జరిగింది. ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేస్తామని చెప్పి కనీసం ఫార్టీ సిక్స్ జీవోని కూడా రద్దు చేయనటువంటి పరిస్థితి ఉన్నది. మందికి బిడ్డ బిడ్డను మా బిడ్డ అనుకుంటూ గత గవర్నమెంట్ లో ఇచ్చిన ఉద్యోగాలకి కేవలం నియామక పత్రం ఇచ్చి మేము ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఈ రకంగా మోసం చేసుకుంటూ నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జరిగినటువంటి ఈ ఒక్క జరగబోతున్నటువంటి ఎలక్షన్ లో నరేందర్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ, నిరుద్యోగ జేఏసీ, కేయూ జేఏసీ అన్ని యూనివర్సిటీలో ఈ రోజు ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున అంజిరెడ్డి గారికి మేము మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అంజిరెడ్డి గారికి మద్దతు ఇవ్వడం జరుగుతుందంటే నిరుద్యోగుల పక్షాన మొన్న లాఠీ చార్జ్ ఆర్టీసీ క్రాస్ రోడ్ లో లాఠీ చార్జ్ చేస్తే బీజేపీ వాళ్ళు వచ్చి మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ల కోసం భారతీయ జనతా పార్టీ సభ్యులు మా పక్షాన పోరాడడం జరిగింది. కాబట్టి మా ధ్యేయం, మా లక్ష్యం ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే. ఇప్పటికైనా మీరు ఓటు అడగదలుచుకుంటే రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క నిరుద్యోగికి, విద్యార్థికి స్కూటీ, ఒక్కొక్క స్కూటీ ఇవ్వాలి. యువ వికాస్ పేరు మీద ఐదు లక్షల రూపాయల వరకు బ్యాంకు రుణాలు ఇస్తానన్నారు, అవన్నీ ఇచ్చేయాలి. అదే విధంగా తక్షణమే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేనాకనే మీరు ఓట్లు అడగాలి. గతంలో జీవన్ రెడ్డి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ నినాదం ఏంది? ఎమ్మెల్సీలో ప్రశ్నించే గొంతుకలు ఉండాలన్నటువంటి మీరు ఇవాళ మీకు ఒక్క ఎమ్మెల్సీ ఓడిపోతే, రెండు ఎమ్మెల్సీలు ఓడిపోతే మీ పార్టీ పడిపోయేది లేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా నిరుద్యోగ నిరుద్యోగులకు క్షమాపణ చెప్పి వెంటనే ఈ పోటీ నుంచి తప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నిరుద్యోగులారా, గ్రాడ్యుయేట్స్ లారా, పట్టభద్రులారా, దయచేసి కాంగ్రెస్ ఓడగొడితేనే మనకు ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి దయచేసి మీరు కాంగ్రెస్ అభ్యర్థులు ఓడగొట్టి బీజేపీ బలపరిచిన అంజిరెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఖచ్చితంగా ప్రతి ప్రతి మండలాల వారి, గ్రామాల వారిగా వెళ్ళి మేము ప్రచారం చేద్దామని సిద్ధమైనట్టు మీకు తెలియజేయడం జరుగుతుంది.